రేపే మనకి నవంబర్ 5 అతిపెద్ద కార్తీక పౌర్ణమి. పొరపాటున ఇంట్లో ఆడవారు కనుక ఈ కూర వండితే అప్పుల పాలైపోతారు. అంతేకాకుండా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. చాలామంది కూడా ఈ యొక్క పౌర్ణమి కార్తీక మాసం అంటే కేవలం నాన్ వెజ్ మాత్రమే తినకూడదు అని చెప్పి పొరపడుతూ ఉంటారండి. కానీ మన యొక్క పురాణాల శాస్త్రాల ప్రకారం నాన్ వెజ్తో పాటు ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు కొన్ని కూరలైతే నిషిద్ధం చేయబడ్డాయి. చాలామంది తెలియక పొరపాటున ఇంట్లో ఈ కూరను వండి వీరు చేసిన పూజల యొక్క పుణ్య ఫలితం కూడా దక్కలేదు అని చెప్పి మళ్ళీ చివరకు బాధపడతారు. కాబట్టి ముందుగానే తెలుసుకోవడం వల్ల ఆ కూరలు వండకుండా మీరు చేసుకున్న పూజల యొక్క ఫలితాన్ని దక్కించుకొని ఎంతో ఆనందంగా జీవిస్తారు అన్న ఉద్దేశంతో పరమేశ్వరుడు ఈ వీడియో మీ కంట పడేలా చేశారు అని భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. దానితో పాటుగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం ఏంటి, 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 365 ఒత్తులు వెలిగించాలా, లేకపోతే ఒకరు వెలిగించినా కూడా సరిపోతుందా, ఉపవాసం అనేది ఏ సమయంలో ముగించాలి, ఈ యొక్క కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటి, ఇలా మీకు తెలియని విషయాలు ఎన్నో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. మరొక్కసారి చెప్తున్నానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క కార్తీక పౌర్ణమినే చాలామంది కూడా మహాశివరాత్రితో సమానంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ లేదా దేవ దీపావళి అని చెప్పి అంటారనమాట. ఎందుకంటే మనం దీపావళి ఎలా ఏ విధంగా లక్ష్మీ పూజ చేసుకొని అంగరంగ వైభవంగా జరుపుకుంటామో, ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఆకాశంలో ఉన్న దేవతలందరూ కూడా ఒక దీపావళిలాగా జరుపుకుంటారు. ఎందుకు ఈ యొక్క దేవ దీపావళి, ఈ యొక్క కార్తీక పౌర్ణిమ జరుపుకుంటారు అంటే కనుక, కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరిస్తాడనమాట. ఇలా తారకాసురుడు అనే రాక్షసుడు బ్రతికున్నంత కాలం కూడా మానవులను ఎంతో ఇదిగా హింసించి చంపేవారు. కాబట్టి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు తారకాసురుడిని కార్తికేయుడు చంపిన రోజు సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా కొన్ని వెయ్యేళ్ళ అంటే కొన్ని వెయ్యి సంవత్సరాల నుంచి ఒక రాక్షస పాలన ఏదైతే నడుస్తూ ఉందో ఈ యొక్క తారకాసురుడి యొక్క మరణంతో ఆ రాక్షస పాలన అనేది ముగిసిపోతుందన్నమాట. కాబట్టి ఇక రాక్షసులు అనేవారే లేరు అన్న ఉద్దేశంతో దేవతలందరూ కూడా ఎంతో సంబరంగా ఈ యొక్క దేవ దీపావళిని జరుపుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క తారకాసురుడు చనిపోయిన సందర్భంగా మహాశివుడు ఎంతో ఆనందంతో తాండవం చేస్తారనమాట. కాబట్టి ఈ రోజున ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు అని చెప్పి మన యొక్క మహాభారత కథనాన్ని బట్టి చెప్పుకోవచ్చు అనమాట. ఈరోజు ప్రత్యేకించి ఇంట్లో ఆడవారు కానీ మగవారు కానీ పాటించవలసిన కొన్ని నియమాలైతే ఉన్నాయి. ఈరోజు మీరు సూర్యోదయానికి ముందే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లెగవాల్సి ఉంటుంది. ఈరోజు 3:30 నుంచి 4:30 లోపు నిద్ర లెగవాలండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. మొదటిగా వాకిలంతా కూడా శుభ్రంగా కడుక్కోండి. అదే మట్టి నేల అనుకోండి, ఆవు పేడతోటి కల్లాపు చల్లుకోండి. సిమెంట్ రోడ్లు అయితే చక్కగా నీటితోటి కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మంచిగా రంగవల్లిక వేసుకొని చక్కగా ఆ యొక్క ముగ్గులో పసుపు కుంకుమ పూలు వేసుకొని నీట్గా అలంకరించుకోండి. ఇంటికి మామిడి తోరణాలు కానీ బంతి పూల తోరణాలు కానీ కట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంటి గుమ్మం చూస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టే అంత అందంగా ఉండాలి. అంత చక్కగా ఈ యొక్క పౌర్ణమి రోజు అలంకరించుకోవాలి. అదేవిధంగా ఇంట్లో ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి ఆ రాళ్ల ఉప్పుతో ఇల్లు అంతా కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి. రాళ్ల ఉప్పు వేయడం వల్ల కేవలం నెగిటివ్ ఎనర్జీ పోవడం మాత్రమే కాదండి, ఇంట్లో ఉండే నకారాత్మక కారాత్మక శక్తులు, ముఖ్యంగా జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే బయటికి వెళ్తుందో ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఇల్లు ఖచ్చితంగా ఉప్పు నీటితోటి ఈరోజు శుభ్రపరచుకోవాలి. ఇంటి గడపలని కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గడప ముందు కూడా ఖచ్చితంగా ముగ్గును వేసుకోవాలి. గడప ముందు వేసిన ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం దగ్గర ఆ యొక్క డోరు, మెయిన్ డోర్కి ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులనే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలనేవి కట్టుకోవాలి. మీకు ఎన్ని వాకిళ్ళైతే ఉన్నాయో అన్ని వాకిళ్ళకి కూడా మామిడి తోరణాలు కట్టుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఒకవేళ అన్ని వాకిళ్లలోకి మాకు ఇన్ని ఆకులు లభించడం లేదు అనుకున్నప్పుడు ప్రధాన ద్వారానికైనా కానీ కట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. తరువాత తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకొని ఒక చెంబు నీళ్లు చేతిలో పట్టుకొని గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి, గోదావరి ఇలా మీకు ఏ ఏ నదీ దేవతల పేర్లు గుర్తయితే ఉన్నాయో ఆ యొక్క నదీ దేవతల పేర్లు తలుచుకొని తరువాత మీరు ఆ నీటిని తలంటు స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ఈరోజు విశేషంగా ఇంట్లో పూజ అనేది ముగించుకున్న తర్వాత మీరు ఉదయాన్నే వెళ్ళగలిగితే శివాలయానికి వెళ్ళి ఈరోజు శివాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు కింద, లేదా రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద, లేదంటే కనుక ధ్వజస్తంభం దగ్గర కానీ శివాలయం యొక్క ప్రాంగణంలో కానీ 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల చాలా పుణ్యఫలితం అనేది దక్కుతుంది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించుకోవడం వల్ల సంవత్సరంలో మనం ఏ ఏ రోజులలో మైలు ఉండడం వల్ల కానీ లేదా ఇతర కారణాల చేత కానీ పూజ అయితే చెయ్యమో ఆ పూజ చెయ్యని రోజులు కూడా మనకి ఈ యొక్క 365 ఒత్తులలో వచ్చేస్తాయి. అంటే రోజుకు ఒక ఒత్తి కాడికి సంవత్సరం అంతా కూడా 365 ఒత్తులు మనం వెలిగించినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. చాలామంది కూడా ఇక్కడ అనుకుంటూ ఉంటారు 365 ఒత్తులు భోజనం చేసినాక వెలిగించవచ్చా అని చెప్పి. ఈరోజు ఉపవాసం ఉండలేని వారు ఉదయాన్నే వెలిగించుకోండి. ఉదయాన్నే అంటే మీరు 7 గంటల లోపే వెలిగించుకోవాలన్నమాట. తర్వాత మీరు భోజనం చేసుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉంటాము అనుకుంటే సాయంత్రం సంధ్యా సమయంలో కూడా దీపాలు వెలిగించుకున్న తర్వాత భోజనం చేయవచ్చు అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంట్లో ఉన్న వారందరూ కూడా వెలిగించాలా అంటే చాలామంది కూడా తెలియక కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటే నలుగురు కూడా 365 ఒత్తులు సెట్టులు తీసుకొని వెలిగిస్తూ ఉన్నారు. అలా ఏమీ అవసరం లేదండి. అలా వెలిగించాలి అని కూడా ఎక్కడా మనకి లేదనమాట శాస్త్రాలలో. కాబట్టి ఇంటికి పెద్ద ఎవరైతే ఉంటారో పురుషుడు, ఆ యొక్క ఇంటి పెద్ద లేదంటే స్త్రీలు అంటే భార్యాభర్తలలో ఎవరైనా కానీ ఒక్క 365 సెట్టు వెలిగించుకుంటే ఆ ఇంటికి సంవత్సరం అంతా కూడా ఆ ఇంట్లో మనం దీపారాధన చేసిన పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ యొక్క 365 ఒత్తులతో పాటుగా ఈరోజు ప్రత్యేకించి ఉసిరిక దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కూడా మనకు విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి.
ఈ యొక్క కార్తీక మాసం అంటేనే శివకేశవులిద్దరికీ కూడా చేసుకుంటాం కాబట్టి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదం, లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కోసం ఈరోజు ప్రత్యేకించి తులసమ్మ దగ్గర కూడా ఇంటి దగ్గర 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళి వెలిగించలేని వారు సాయంత్రం అంటే పగలల్లా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో చక్కగా చంద్రుడికి, పున్నమి చంద్రుడికి చాలామంది కూడా అనేక రకాల వంటకాలు చేస్తూ ఉంటారు. గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర, పాల పొంగళ్ళు, అన్నము, పప్పు, చట్నీ, సాంబారు, పెరుగు, ఇలా ఒక భోజనాన్నంతా కూడా సిద్ధం చేసుకొని పగలల్లా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పున్నమి చంద్రుడి ముందు చక్కగా దీపారాధన చేసుకొని ఒత్తులు వెలిగించుకున్న తర్వాత ఆ యొక్క ఆహారాన్నంతా కూడా పున్నమి చంద్రుడికి ఒక ఇస్తరాకు వేసి పెట్టి పున్నమి చంద్రుడి పూజ ముగించుకున్న తర్వాత మిగతా ఇంట్లో వారందరూ కూడా ఉపవాస దీక్షనైతే ముగిస్తారనమాట. చాలామంది ఉపవాసం ఉండాల్సిందేనా అంటే కటిక ఉపవాసం ఉండాల్సినంత అవసరం లేదండి. ఎందుకు అంటే ఎప్పుడూ కూడా మనకి ఏ దేవుడు కూడా చెప్పలేదు కటిక ఉపవాసం ఉండి మీరు పూజలు చెయ్యండి అని చెప్పి. కాబట్టి ఉపవాసం ఉండగలిగితే చక్కగా పాలు, పండ్లు ఇవి తీసుకొని ఉండవచ్చు. ఒకవేళ ఉండలేని పక్షంలో మీరు ఓ పాలు పండ్లతో పాటుగా లైట్గా అల్పాహారం అంటే ఇడ్లీ లాంటివి తీసుకొని ఉండవచ్చు అన్నమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అన్న విషయాన్ని అయితే ముఖ్యంగా మీరు గుర్తుంచుకోండి. ప్రత్యేకించి ఈరోజు పున్నమి చంద్రుడికి చలిమిడిని నివేదించడం వల్ల గర్భసంచితో అంటే గర్భసంచి సమస్యలతోటి ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఆ సమస్యల నుంచి బయటపడి మంచి ఆరోగ్యం అనేది స్త్రీలకు లభిస్తుంది అని చెప్పి మన యొక్క పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి పున్నమి చంద్రుడికి ఈరోజు చలిమిడిని నైవేద్యంగా పెట్టి ఆ చలిమిడినే ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారనమాట. ఈ యొక్క పున్నమి చంద్రుడికి అందరూ కూడా ప్రసాదం పెట్టిన తర్వాతే భోజనం చేయాలా అంటే ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో ఆ పెద్దవాళ్ళు ఉపవాసం ఉంటారు కాబట్టి వండిన భోజనాన్ని వారి అంతవరకు పక్కన పెట్టుకొని మిగతాది మొదట పిల్లలకి పెట్టేసేయచ్చు. తర్వాత పూజ ముగించుకున్న తర్వాత మీరు తినవచ్చు. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు చాలామంది కూడా నాన్ వెజ్ ఒక్కటే తినకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ అంటే చికెను, మటను, ఫిష్, రొయ్యలు, ఇంకా వచ్చేసి రకరకాల క్రాబ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నింటితో పాటుగా ఎట్టి పరిస్థితులలో కోడిగుడ్డు కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది ఏముంది ఒక ఆమ్లెట్టే కదా వేసుకుంటామని చెప్పి అంటారు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో నాన్ వెజ్తో పాటు కోడిగుడ్డు కూడా తినకూడదు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి పప్పు కూడా తినకూడదు అనమాట. అంటే కందిపప్పు కూడా తినకూడదు. కొన్ని గ్రహాలకు కందిపప్పు అంకితం చేయబడతాయి కాబట్టి ఆ యొక్క గ్రహ స్థితిగతులలో మనకి ఎటువంటి దోషాలు కలగకూడదు అనుకుంటే ఇటువంటి పర్వదినాలలో ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు పప్పు కూడా వండకూడదు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు అయితే చెబుతున్నాయన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క కొన్ని కూరగాయలు ఇప్పుడు నేను చెప్పేవి ఏవైతే ఉంటాయో వీటిని కూడా వండకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందులో మొట్టమొదటిది వంకాయ అండి. వంకాయ అనేది ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు. చట్నీలలో అట్లా వేసుకొని కూడా తినకూడదు. వంకాయ బజ్జీలు అట్లాంటివి కూడా తినకూడదు. అంతేకాకుండా ఈరోజు పొట్లకాయ కూడా వండకూడదు. పొట్లకాయ పచ్చడి కానీ, పొట్లకాయ కూర కానీ, పెరుగుతో కలిపిన కూర కానీ ఇటువంటివి కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా సొరకాయ కూడా ఎట్టి పరిస్థితులలో వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రత్యేకంగా పుట్టగొడుగులు ఉంటాయి కదా మనకి, ఇప్పుడు ఈ మధ్య వానలు వచ్చాయి బాగా. ఈ వానల్లో ఏంటి అంటే పుట్టల మీద పుట్టగొడుగులు అనేవి మొలుస్తూ ఉంటే మనకి ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటున్నారు. ఈ పుట్టగొడుగులు మంచిగా ప్రోటీన్ వస్తుంది అని చెప్పి నాన్ వెజ్ లాగా ఉంటుంది తింటే, ఇది వెజ్జే కదా అని చెప్పి చాలామంది తెచ్చుకొని కార్తీక మాసంలో ఆ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రావడం కోసం పుట్టగొడుగులు తెచ్చుకొని ఆ పుట్టగొడుగులకు చక్కగా మసాలా వేసి నాన్ వెజ్ని ఏ టైప్లో అయితే వండుకుంటారో అదే టైప్లో పుట్టగొడుగులు కూడా వండుకొని తింటూ ఉంటారనమాట. కానీ ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు మాత్రం పుట్టగొడుగులు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని అయితే ప్రత్యేకించి గుర్తుంచుకోండి. ఈ యొక్క నేను చెప్పిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఆ కూరగాయలు అంటే పొట్లకాయ, వంకాయ, కోడిగుడ్డు, నాన్ వెజ్, పుట్టగొడుగులు, వీటితో పాటు గోరు చిక్కుడు, విత్తనం చిక్కుడు. మనకి చిక్కుడులలో రెండు రకాలు ఉంటాయి కదా, గోరు చిక్కుడు, విత్తనం చిక్కుడు కూడా ఈరోజు తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ అయినా కానివ్వండి, బూడిద గుమ్మడికాయ అయినా కానివ్వండి, ఈ మధ్య ఆరోగ్యాన్ని అనుసరించి చాలామంది కూడా గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతాము అని చెప్పి, ఇంకా అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అని చెప్పి గుమ్మడికాయ జ్యూసులు, ఇంకా గుమ్మడికాయ వండుకొని తినడం ఇలా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు బూడిద గుమ్మడికాయ కానీ నార్మల్గా తినే గుమ్మడికాయ కానీ ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ కూరలు మినహాయించి మిగతా ఏ కూరలైనా కానీ వండుకోవచ్చు. మీ యొక్క భోజనం కోసం చక్కగా వాటిని తినవచ్చు, ఎటువంటి సమస్య అనేది ఉండదు. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు పాలు కానీ పెరుగు కానీ ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. ముఖ్యంగా పాలు పెరుగు అనేది దానం ఇవ్వడం వల్ల మీ ఇంటి లక్ష్మీదేవిని తీసుకువెళ్ళి వారి ఇంటికి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మొహమాటానికి కూడా ఈరోజు పాలు పెరుగు అనేవి దానంగా అయితే ఎవ్వరికీ కూడా ఇవ్వద్దు. ఈరోజు 365 ఒత్తులు ఉదయం పూట వెలిగించుకోవాలి అనుకుంటే ఉదయం పూట వెలిగించుకోవచ్చండి. దేవాలయాలలో వెలిగించుకోగలిగితే వెళ్ళి అక్కడ వెలిగించుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో తులసమ్మ దగ్గరైనా కూడా వెలిగించుకోవచ్చు. లేదా సాయంత్రం సంధ్యా సమయంలో పున్నమి చంద్రుడికి మీరు పూజ చేసుకునేటప్పుడు పున్నమి చంద్రుడు ఎదురుగా కూడా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. కుటుంబ సభ్యుల్లో ఒక్కరు వెలిగించినా కూడా ఇంటిళ్ళ పాది పూజ చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ప్రత్యేకించి శివాలయంలో ఆకాశ దీపాన్ని ధ్వజస్తంభానికి వేలాడదీస్తారనమాట. కాబట్టి ఈరోజు కుదిరినట్లయితే సాయంత్రం సమయంలో ఆకాశ దీపాన్ని అంటే చూడటానికి వెళ్ళండి. చూడటం వల్ల కూడా చాలా పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఈ రోజున చేసే దానం కూడా చాలా ముఖ్యమైనదండి. కాబట్టి ఈ రోజున కుదిరినట్లయితే ఎవరికైనా కానీ ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా బ్రాహ్మణులకు దీపదానం చేయడం వల్ల కూడా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఎన్నో పాపకర్మలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా భూదానం, గోదానం అనేవి కూడా చాలా మంచిది. ఉసిరికాయ దానం చేసినా కూడా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు తినాల్సినది ముఖ్యమైనది ఏంటి అంటే కనుక ధనియాలు, బెల్లము, ఆవు నెయ్యి. ఇది ఎలా తినాలి అనేది కూడా నేను చెప్తాను. మనం పూజ చేసుకునేటప్పుడు పూజలో నైవేద్యంగా అనేక రకాలైన ప్రసాదాలు పెడుతూ ఉంటాము. ఆ ప్రసాదాలతో పాటుగా ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను బెల్లము, వీటితో పాటుగా ఒక స్పూను ఆవు నేతిని కలిపి ఈ మూడింటిని కలిపి ఒక చిన్న గిన్నెలో నైవేద్యంగా ఆ యొక్క ఈశ్వరుని ముందు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీ యొక్క పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత ఈ యొక్క నైవేద్యాన్ని ఇంటిల్ల పాది కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా ఎవరైతే తింటారో వారికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా వారికి ఉన్నటువంటి నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోయి వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి మన పురాణాలైతే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఈ ఒక్కటి కూడా చేసుకుని తినే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున గోమాతకు పూజ చేసుకోవడం, గోమాత సేవ చేసుకోవడం, గోశాలకు వెళ్ళి గోమాతలకు ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు స్నానాలు చేసేవారు అంటే చాలామంది కూడా సముద్ర స్నానం, నదీ స్నానాలు అనేవి కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు కదండి. అటువంటి వారు ఈ యొక్క పౌర్ణమి రోజు వెళ్ళి స్నానం చేయడం వల్ల ఎన్నో రకాలైన పుణ్య ఫలాలు అనేవి దక్కుతాయి అని చెప్పి మన శాస్త్రాలు అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి రోజు వనభోజనాలకు వెళ్ళి వనభోజనాలు చేయడం వల్ల కూడా, ముఖ్యంగా ఉసిరి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించడం వల్ల కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు ప్రత్యేకించి బిల్వ దళాలతోటి ఈశ్వరునికి అభిషేకం చేయడం వల్ల, అంతేకాకుండా ఆవు పాలతోటి కానీ విభూది నీళ్ళతోటి కానీ అభిషేకం చేయడం వల్ల మనకి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అర్థమైంది కదండి? ఏ కూర వండకూడదు, ఏం తినాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద ఖచ్చితంగా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.